హైదరాబాద్ పాత బస్తీ IS Sadan చౌరస్తా వద్ద సామ సుందర్ రెడ్డి ఆధ్వర్యంలో బీఆర్‌ఎస్ పార్టీ శ్రేణులు భారీగా ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డిపై తీవ్ర విమర్శలు గుప్పించారు. కేసీఆర్ను ముట్టుకుంటే రాష్ట్రం అగ్నిగుండంగా మారుతుందని హెచ్చరించారు. ధర్నా సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డిని ఉద్దేశించి కేసీఆర్ జోలికి వస్తే తెలంగాణ ప్రజలంతా ఏకమై ఎదుర్కొంటారని బీఆర్ఎస్ నేతలు స్పష్టం చేశారు.
ఈరోజు యాకత్పురా కాన్స్టిట్యున్సీ IS Sadan చౌరస్తా వద్ద ధర్నా కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఎందుకంటే తెలంగాణ తెచ్చిన పెద్దలు కేసీఆర్ గారికి నోటీసులు ఇచ్చి ఇబ్బంది పెడుతున్న కాంగ్రెస్ గవర్నమెంట్ మీద ఈరోజు నిరసనగా ఈ IS Sadan చౌరస్తా మీద మేమందరం కూడా నిరసన తెలుపుతున్నాము. అలాగే అందరు కార్యకర్తలు కూడా అందరూ కూడా trs భవన్కి పోయి, ఎందుకంటే గతంలో జరిగిన టెలిఫోన్ ట్యాపింగ్కి ముఖ్యమంత్రికి ఏం సంబంధం అని మేము కూడా అడగడం జరుగుతుంది. ఎందుకంటే కావాలని కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రతి ఒక్క trs నాయకులను అందరూ కూడా ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. అందుకే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఊరిలో, ప్రతి గ్రామంలో, ప్రతి బస్తీలో కూడా ఈరోజు నిరసన తెలుపుతూ కేసీఆర్కి అండగా మేమందరము ఉంటామని తెలియజెప్తూ ఈరోజు ఇక్కడికి వచ్చిన ముఖ్య కార్యకర్తలు, నాయకులకు, ఉద్యమకారులందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము. జై తెలంగాణ.